Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు రెండు అంశాలు ఉన్నాయి. ఆ, నవంబర్ పదిహేనో తారీఖున నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ ఆఫ్ కాదు కాదు Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు రెండు అంశాలు, రెండు విషయాల మీద మనం వి- వీడియోలు పెట్టుకోవాల్సి ఉంది. రెండు వీడియోలు సపరేట్ సపరేట్గా పెడతాను. ఒక అంశం ఏంటి అని అంటే, నవంబర్ పదిహేనో తారీఖున National Council Joint Council Machinery J C M N C J C M కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎంలో వాళ్ళు ఈరోజు ఒక మీ- పదిహేనో తారీఖున, నవంబర్ పదిహేనో తారీఖున ఒక మీటింగ్ పెట్టుకున్నారు. అంతకుముందు జేసీఎంలో లేని కొన్ని పెన్షన్ అసోసియేషన్లతో ఎగ్జిక్యూటివ్ బాడీ లాగా ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకుంటే, ఆ కమిటీలతో కూడా ముందు చర్చించారు. వాళ్ళ ఒపీనియన్స్ తీసుకున్నారు. ఈ ఒపీనియన్స్ అన్నీ కలిపి జేసీఎంలో ఉన్న మెంబర్లతో చర్చలు జరిపి, ఒక ఈ ఎయిత్ పే కమిషన్ మీద జరిగే, ఎయిత్ పే కమిషన్లో ఉన్న లోపాలు, ఎయిత్ పే కమిషన్లో ఏమేమి అంశాలు లేవు, ఏమేమి అంశాలు ఉన్నాయి, ఏమేమి మనం చర్చించాలి అన్న విషయాల మీద ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. దాని మీద ఒక వీడియో పెట్టుకుందాం. రెండో అంశం, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఎన్సిసిపిఏ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. దాని మీద ఏం జరిగింది అన్న విషయం తెలుసుకుందాం. ముందు ఈ వీడియోలో ఎన్సిసిపిఏలో ఉన్న పెన్షన్ అసోసియేషన్లన్నీ కలిసి సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఆర్థిక బిల్లులో భాగంగా పెన్షన్ చట్ట సవరణని ఏదైతే చేసిందో కేంద్ర ప్రభుత్వం, ఆ చట్టాన్ని సవాలు చేస్తూ ఎస్ థర్టీ అసోసియేషన్ ఒక పిటిషన్ వేసింది. అది విచారణ దశలో ఉంది. ఆ పిటిషన్ రేపు పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున విచారణకు రాబోతుంది. ఈ రోజున పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఈ N C C P A, National Coordination Committee of Pension Associations యొక్క పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. నెంబరింగ్ అయింది. ఈరోజు విచారణలో ఏం జరుగుతుంది అని ఎదురు చూశారు. సాధారణంగా ఇటువంటి కేసులలో పిటిషన్ యాక్సెప్ట్ చేసినట్లయితే మనం ఎవరి మీదైతే పిటిషన్ వేసామో రెస్పాండెంట్ కేంద్ర ప్రభుత్వం, ఇందులో Department of Pension and Pension Welfare శాఖ, అలాగే Department of Expenditure, Department of Personnel and Training, ఈ శాఖలకు సంబంధించిన వాళ్ళని ప్రతివాదులుగా చేరుస్తూ పిటిషన్ వేస్తారు. సాధారణంగా ఇటువంటి పిటిషన్లు వేసినప్పుడు పిటిషన్ విచారణకు స్వీకరించాలా లేదా అన్న మీమాంస వస్తే మాత్రం మీరు మీ పిటిషన్కి అనుకూలంగా ఉన్న సాక్ష్యాలు, డాక్యుమెంట్లు ఏమన్నా ఉంటే సమర్పించండి పలానా తేదీలోపు. అలాగే మీరు ఎవరి మీదైతే పిటిషన్ వేశారో ప్రతివాదులుగా వాళ్ళు కూడా వాళ్ళ సమర్పిస్తారు. ఆ తర్వాత పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా అన్నది విచారిస్తామని అని అంటారు కొన్నిసార్లు. అయితే ఈ రోజున సుప్రీంకోర్టు ఇటువంటివేవీ లేకుండా డైరెక్ట్గా పిటిషన్ని యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ ఎందుకు చేయాలి అన్న విషయాల మీద ఈ పిటిషన్ ఎన్సిసిపిఏ తరఫున వేసిన వికాస్ సింగ్ గారు నకారా కేసుని ప పదిహేడు పన్నెండు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన నకారా కేసుని ఉటంకిస్తూ వ్యాలిడేషన్ యాక్ట్ ఎలా చట్టబద్ధం కాదు అని వివరించి చేశారు, ఆర్గ్యుమెంట్లు వినిపించారు. దీని మీద సుప్రీంకోర్టు పిటిషన్ని అనుమతిస్తూ, అని అంటే మన పిటి ఎన్సిసిపిఏ పెన్షనర్ల తరఫున వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు అనుమతించింది. అనుమతించి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వంలో ఉండే వివిధ విభాగాలకి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు జారీ చేయటంతో పాటు ఈ కేసుని వ్యాలిడేషన్ యాక్ట్ మీదనే ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ కూడా వేసింది కాబట్టి ఈ రెండింటినీ కలిపి విచారిస్తాము అని కూడా నిర్ణయించింది. అని అంటే రేపు ఎస్ థర్టీ వాళ్ళది ఉన్నా కూడా రేపు విచారణకి మనది కలిపిన ఇంకా కేంద్ర ప్రభుత్వం దీని పిటిషన్కి రిప్లైలు ఫైల్ చేయలేదు కాబట్టి సాధారణంగా ఏం జరుగుతుంది అని అంటే మనం పిటిషన్లో ఏవైతే అంశాలు పేర్కొన్నామో ఆ అంశాలకి పారావైజ్ కామెంట్స్, వాళ్ళ వాదనలు, కేంద్ర ప్రభుత్వం ఎందుకు సవరించిందో వాళ్ళ వాదనలు సమర్పిస్తూ రిప్లై ఇస్తారు. ఆ పిటిషన్ని మళ్ళీ ఎన్సిసిపిఏ తరఫున వాదించే లాయర్కి కౌంటర్ ఏదైతే ఇచ్చారో ఆ రిప్లై ఇస్తారు. దీనికి మళ్ళీ మనము రిజాయిండర్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ ఆర్గ్యుమెంట్ సమర్పిస్తూ సుప్రీంకోర్టుకి సమర్పించే పిటిషన్ ఏదైతే ఉంటుందో ఆ పిటిషను మళ్ళీ ఎన్సిసిపిఏ తరఫున వాదించిన లాయర్కి ఇస్తారు. ఆ లాయర్ మనము మళ్ళీ వాళ్ళు ఏమేం పాయింట్లు పెట్టారో ఆ పాయింట్కి మళ్ళీ మన వాదనని పిటిషన్ ఫైల్ చేసి సుప్రీంకోర్టుకి ఇస్తాం. అప్పుడు వాళ్ళ వాదన మన వాదన రిటర్న్గా అక్కడికి సుప్రీంకోర్టుకు వచ్చినాయి కాబట్టి అప్పుడు వాదనలు కొనసాగుతాయి. అప్పుడు దాకా ఈ వాదనలు వాళ్ళు జనరల్గా ఇటువంటి కేసులలో తొందర తొందరగా ఇచ్చేసి జడ్జిమెంట్ తీసేసుకుందాం మనం అనే దశలో గవర్నమెంట్ ప్రభుత్వం ఎప్పుడు ఉండదు. దీన్ని ఎంత ఆలస్యం చేద్దాము, దీని మీద నిర్ణయం రాకుండా ఎలా చూద్దాం అన్న వాయిదా వేసే పద్ధతిలోనే ప్రొసీడ్ అవుతుంటారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు. కానీ అయితే ఒకటేంటంటే పిటిషన్ యాక్సెప్ట్ చేయటానికే కాలం తీసుకునే పరిస్థితి నుంచి పిటిషన్ దశలోనే పిటిషన్ యాక్సెప్ట్ చేసే పని జరిగిపోయింది కాబట్టి అదొక వెసులుబాటు అనొచ్చు. ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అర్థం కావటం కోసం, ఎందుకంటే లీగల్ ప్రొసీడింగ్స్ చాలామందికి తెలియదు కాబట్టి. డిఓటి పెన్షన్ బిఎస్ఎన్ఎల్ యొక్క పెన్షన్ రివిజన్ అంశంలో క్యాట్ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పిచ్చింది. పది వారాల లోపు దాన్ని అమలు చేయమనింది. అయితే డిఓటి హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసి తీర్పుని కొట్టివేయండి, క్యాట్ ఇచ్చిన కేసుని కొట్టివేయండి అని పిటిషన్ వేసింది. అయితే ఆ పిటిషన్ని పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా ముందు అని హైకోర్టు విచారణ చేసింది. ఈ రోజు వరకు దాదాపు సంవత్సరం ఎనిమిది నెలలు అయిన తర్వాత కూడా పిటిషన్ యాక్సెప్ట్ అయిందా లేదా మనకు తెలియదు, యాక్సెప్ట్ కాల. రేపు పంతొమ్మిదో తారీఖు ఆ హియరింగ్ ఉంది. పిటిషన్ యాక్సెప్టెన్స్ దశలోనే సంవత్సరంన్నర సంవత్సరం ఎనిమిది నెలలు పట్టింది అని అంటే తర్వాత వాదనలు అవన్నీ ఎన్ని రోజులు పడతాయి ఆలోచించండి. ఈ రకమైన ప్రాసెస్ జరగకుండా సుప్రీంకోర్టు ఇమ్మీడియట్గా పిటిషన్ని యాక్సెప్ట్ చేయటం మాత్రం కొంత పాజిటివ్గా ఈ కేసులో ముందుకెళ్తుంది అని చెప్పొచ్చు. సరే, గవర్నమెంట్ వాయిదాలు వేయటానికి ట్రై చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకనంటే ఆర్థిక బిల్లుని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ కాబట్టి మేబీ ద్విసభ్య ధర్మాసనం కాకుండా రాజ్యాంగ ధర్మాసనాలకి ఈ కేసు వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లా. అయితే ముందు పిటిషన్ యాక్సెప్ట్ అయిపోయింది కాబట్టి కొన్ని రోజులు అటు ఇటుగానే వాదనలు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అదొక సానుకూలమైన అంశం. ధన్యవాదాలు.